మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణము ఏమిటి అంటే, మీకు తెలిసినట్లుగానే మరి ముష్తాక్ అహ్మద్ గారు అండ్ బ్యాచ్ కలిసి రాసినటువంటి క్రైస్తవ దృక్పథము మరియు యేసుక్రీస్తు మరియు బైబిల్ పైన విషం చిమ్ముతూ రాసినటువంటి ఈ పుస్తకానికి సమాధానం చెప్తూ నేను ఈ వీడియోలు చేస్తున్నాను అన్న విషయం మీకు తెలిసిందే. ఆ పుస్తకము నాకు ఒక సవాలులాగా మరి మన మిత్రుడు ఫజలుర్ రెహమాన్ గారు పంపించడం, దానికి సమాధానంగా నేను ఈ వీడియోలు చేయటం అన్నది మీకు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ ప్రక్రియలోనే ముందుకు వెళుతూ నేను ఈరోజు ఒక బైబిల్లో ఉన్నటువంటి వైరుధ్యాల గురించి మీ మాట ఏమిటి అని వారు ప్రశ్నిస్తున్నటువంటి మాటలకు నేను సమాధానం చెప్పే ప్రయత్నం ప్రయత్నం చేస్తాను. ఇందులో వారు తీసుకొచ్చినటువంటి వైరుధ్యాలు ఏమిటి అంటే, మొట్టమొదటిగా యోహాను సువార్త ఐదవ అధ్యాయము, అలాగే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఉన్నటువంటి మాటలు ఏమిటి అంటే, నన్ను గూర్చి నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకునే యెడల నా సాక్ష్యము సత్యం కాదు. యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి. దీనికి దీనికి వైరుధ్యం ఉంది అని చెప్పడానికి వాళ్ళు తీసుకొచ్చినటువంటి మాట ఏమిటి అంటే, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనం, నేను ఒక్కడనై ఉండగా నేనును నన్ను పంపిన తండ్రియు కూడా నన్ను ఉన్నాము గనుక నేను తీర్పు తీర్చినను నా తీర్పు సత్యమే. నిజానికి వారు వైరుధ్యం ఏదో చూపించే ప్రయత్నం చేశారు, కానీ వారు సరైన వైరుధ్యాన్ని ఎన్నుకోలేదు అన్నది నా అభిప్రాయం. ఎందుకంటే వైరుధ్యం ఒకవేళ కనిపిస్తే ఎక్కడ కనిపిస్తుంది అంటే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో కనిపిస్తుంది. చూడండి ఒకసారి, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఒకటిలో ఏముంటుంది అంటే, నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకున్న యెడల నా సాక్ష్యం సత్యము కాదు. కానీ యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఏముంటుంది అని అంటే, నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొనిన నా సాక్ష్యము సత్యమే అని ఉంటుంది. ఇది చూపించాలి కానీ వాళ్ళు పదహారు వచనం చూపిస్తున్నారు. పదహారు వచనంలో ఏముంది? నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రి కూడా ఉన్నాము గనుక నేను తీర్పు తీర్చినను నా తీర్పు సత్యమే. కనీసము ప్రశ్న అడిగేటప్పుడు ఒకటి రెండు సార్లు పుస్తకాలు రాసేటప్పుడు అటు ఇటు మరి బేరీజు వేసుకుని కరెక్ట్ అయినటువంటి సమాచారం ఇస్తే ప్రజలకు ఎంత బాగుంటుంది, ఒకసారి ఆలోచించండి. అలా మిస్ గైడ్ చేయకూడదు కదా. నిజానికి వారు ప్రశ్న వేయబోయి ఆన్సర్ చెప్పారు. ఎందుకు అని అంటే ఈ ప్రశ్నకు ఆన్సర్ ఇదే, ఏమనంటే యేసుప్రభు వారు తనను గురించినటువంటి సాక్ష్యం తానే చెప్పుకోవటం లేదు, తనకు తోడుగా ఉన్నటువంటి తండ్రి అయిన దేవుడే ఆయనకు ఆయన పక్షంగా సాక్ష్యం చెప్తున్నాడు అన్నటువంటి మాట వీరు చెప్పినటువంటి ఈ పద్దెనిమిదో వచనం లేకపోతే పదహారు నుంచి పద్దెనిమిది వరకు ఉంటుంది. చూస్తారా? నేను ఒక్కడనై ఉండక నేను తీర్పు తీర్చినను నా తీర్పు సత్యమే. నేను ఒక్కడనై ఉండక నేను ఒక్కడనై ఉండక నేనును నన్ను పంపిన తండ్రియు కూడా ఉన్నాము కనుక నేను తీర్పు తీర్చినను నా సత్యం నా తీర్పు సత్యమే. మరియు ఇద్దరు మనుషుల సాత్యము సాక్ష్యము సత్యమని మీ ధర్మశాస్త్రములో వ్రాయబడి ఉన్నది కనుక నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొనుచున్నవాడు నన్ను పంపిన నా తండ్రియు నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు అని చెప్తున్నాడు. కేవలము ఒకసారి ఆ ఆ వచనం మీరు చెప్పినటువంటి వచనాన్ని కింద చేస్తే చాలు, అక్కడే మీకు సమాధానం ఉంటుంది. అలాగే ఐదవ అధ్యాయం ముప్పై వచనంలో మీరు ఏదైతే చెప్పారో కనీసం దాన్నన్నా ఒకసారి సందర్భంలో గనక తీసుకుని ఉంటే మీరు అడిగే ప్రశ్నకు వ్యాలిడిటీ ఉండేది. అది కూడా లేదు. చూడండి ఒకసారి ముప్పై వచనం ముప్పై వచనం ఐదో అధ్యాయం, నా అంతటి నేను ఏమీ చేయలేను, నేను నన్ను నేను వినునట్లుగా తీర్పు తీర్చుచున్నాను, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుచున్నాను, గాని నా ఇష్ట ప్రకారం చేయగోరను, గనుక నా తీర్పు న్యాయమైనది. నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకున్న యెడల నా సాక్ష్యం సత్యం కాదు. నన్ను గూర్చి నేను సాక్ష్యం చెప్పుకుంటే నా సాక్ష్యం సత్యం కాదు. కానీ ఇప్పుడు చూడండి ముప్పై ఐదవ వచనము, అతడు మండుచూ ప్రకాశించుచున్న దీపమై ఉండెను, మీరు అతని వెలుగులో ఉండి కొంతకాలము ఆనందించుటకు ఇష్టపడితిరి. అయితే యోహాను సాక్ష్యము కంటే నాకు ఎక్కువైన సాక్ష్యం కలదు. అదేమనినా నేను నెరవేర్చుటకై తండ్రి ఏ క్రియలను నాకు ఇచ్చి ఉన్నాడో నేను చేయుచున్న ఆ క్రియలే తండ్రి నన్ను పంపి ఉన్నాడని నన్ను గూర్చి సాక్ష్యం చెబుతున్నాయి. మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడు. స్పష్టంగా దేవుని వాక్యంలో నా అంతటా నేను సాక్ష్యం చెప్పుకోను అంటే నా అంతటా నేను డబ్బాలు కొట్టుకోను, నేను చేస్తున్నటువంటి పనులు నన్ను పంపినటువంటి తండ్రి సాక్ష్యం చెప్తున్నాడు అంటూ ఆయన చెప్తున్నాడు. మీరు ఏ కాలమందైనను ఎప్పుడైనాను ఆయన వినలేదు, కానీ తండ్రి రొమ్మును ఆనుకుని ఉన్నటువంటి నేను ఆయన గురించి బయలుపరు బయలుపరుస్తున్నాను అంటూ ఆయన బాప్తిసం తీసుకుని బయటకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుడు పైనుంచి ఈయన నా ప్రియకుమారుడు అని చెప్పినప్పుడు ఇచ్చిన సాక్ష్యము. అలాగే రూపాంతర కొండకు వెళ్ళినప్పుడు మరి ఆయన శిష్యులు ఎదుట ఆయన రూపాంతరం పొందినప్పుడు ఈయన నా ప్రియకుమారుడు అని ఇచ్చినటువంటి సాక్ష్యము. ఇది కాంటెక్స్ట్. ఈ కాంటెక్స్ట్ని అర్థం చేసుకోకుండా ఊరికి ఊరికి ప్రశ్నలు రాయటం వల్ల లాభం ఏంటండి? అబాస్ పాలు కావటం తప్ప కదా. కానీ ఇదే ఇదే గనక మనము మొహమ్మద్ గారికి అప్లై చేస్తే ఆయనకు ఖురాన్ అందించబడినప్పుడు సాక్ష్యం ఎవరున్నారు? హీరా గృహలో ఎవరున్నారు ఆయనకు తోడు? ఆయనకు జిబ్రాయిల్ వచ్చి ఖురాన్ అందించారు అన్నటువంటి విషయం చెప్పడానికి ఎవరు సాక్ష్యం? ఆయన మిరాజ్కు వెళ్ళారు అన్నదానికి సాక్ష్యం ఎవరు? ఎవరు లేరు. ఇది డబ్బా కొట్టుకోవడం అవుతుంది మీ స్టాండర్డ్ ప్రకారం. కానీ దేవ్ మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అంటున్నారు, నన్ను పంపిన నా తండ్రే సాక్ష్యం ఇస్తున్నాడు అని అంటున్నాడు. ఇక రెండో మాట, యేసుతో పాటు సిలువ వేయబడిన వాళ్ళల్లో ఇద్దరున్నారు. ఇంతకు ఆయనను దూషించింది ఒకడా ఇద్దరా అన్నది మీ ప్రశ్న. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయం నలభై నాలుగవ వచనం, అలాగే లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై తొమ్మిది నుంచి నలభై వరకు చూస్తే వేలాడినటువంటి వాళ్ళలో ఒకడు దూషించినట్టుగా ఒక చోట, మరి వేలాడిన వేలాడబడినటువంటి వాళ్ళు దూషించినట్లుగా ఇంకొక చోట ఉంటుంది. అయితే గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే ఇది కాంట్రడిక్టరీ కాదు, ఇది కాంప్లిమెంటరీ. మొదట ఇద్దరూ దూషించినప్పటికీ ఒకడు ఒకడు పశ్చాత్తాపడి దేవా లేకపోతే ప్రభువా నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అని పశ్చాత్తాపడినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పారు. ఇదే మీరు రాసుకున్నటువంటి ఖురాన్ మరియు హదీసుల్లో కూడా మొహమ్మద్ గారు పశ్చాత్తాపడినట్లుగా ఉంది.
అవునా కాదా? మీరు ఎంత చెరిపినా ఆయన క్యారెక్టర్ గురించి, ఎంత ఆయన ఆయనను వక్రీకరించి మీ సొంత లాభం కోసం మీరు పుస్తకాలు రాసుకున్నా ఇది మాత్రం మీరు మార్చలేకపోయారు. ఆయన పశ్చాత్తాపడ్డారు అని. మీరు పశ్చాత్తాపడండి, మీకు ఆయన నేడే మీరు పరదేశంలో ఉందరు అన్నటువంటి వాగ్దానం ఇవ్వగలుగుతాడు. మూడో విషయం, ఒక్క యేసు తప్ప ఇంకెవరూ ఆరోహణమైన వాడు లేడా అన్నటువంటిది మీ ప్రశ్న. ఎందుకు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు అంటున్నారు, మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు అంటూ యోహాను సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో ఉన్నటువంటి మాట చెప్పారు. దీన్ని కూడా ఆ సందర్భంలో తీసుకోకుండా ఎక్కడో బయట నుంచి తీసుకొచ్చారు. అలాగే పాత నిబంధన గ్రంథంలో ఏలియా ఎక్కిపోయాడు కదా అంటూ మీరు ప్రశ్న వేస్తారు. ఆలోచించండి ఒకసారి. యోహాను సువార్త మూడవ అధ్యాయం పదమూడవ వచనం ఏం చెప్తా ఉంది ఒకసారి చూడండి. మరియు పరలోకము నుండి దిగి వచ్చిన వాడే అనగా పరలోకమందు ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకమునకు ఎక్కిపోయిన వాడెవడనూ లేడు. అంటే ఎవరైతే నాలాగా పరలోకములోనే నివసిస్తూ తండ్రికి సమానముగా ఉంటూ అయినప్పటికీ తన్ను తాను రిక్తులుగా చేసుకుని దాసునిగా మన వద్దకు ఎవడైతే ఏ దేవుడైతే వచ్చాడో అలా వచ్చిన వారు ఎవరూ లేరు. తిరిగి ఎక్కిపోయి దేవుడు తండ్రి కుడిపార్శ్వమున ఆయన సింహాసనమును అధిష్ఠించిన వారు ఎవరూ లేరు అన్నది అక్కడ కాంటెక్స్ట్. అంతేకాని ఎవరైతే నేను ఎవరినైతే పంపానో ప్రవక్తలుగా, నేను ఎవరినైతే తిరిగి పిలిపించుకున్నానో వారికంటూ ఒక స్థలాన్ని నేను నియమించాను, దాన్ని పరదైసు అని అంటారు. ఆ పరదైసులో వాళ్ళు ఇప్పుడు రెస్ట్ తీసుకుంటున్నారు అన్నది కాంటెక్స్ట్ ఇక్కడ కాదు. పరదేశు గురించి మాట్లాడటం లేదు. తండ్రితో సమానంగా తండ్రి సింహాసనమునకు తండ్రి వద్దకు చేరినటువంటి మాట చెబుతున్నారు. Common sense. మీరు కనీసము ఇలాంటి ప్రశ్నలు అడగడానికి ముందు క్రైస్తవుల యొక్క విశ్వాసం ఏమిటి అన్నది అన్నా కనీసం మీరు చదివి ఉంటే ఇలాంటి ప్రశ్నలు మీరు వేసేవాళ్ళు కాదు. ఇక మిగిలిన ఇంకొక ప్రశ్న, ఒక యేసు ద్వారానే కాక మరొక విధంగానూ దేవుడు రక్షిస్తాడా అన్నది మీ ప్రశ్న. దీనికి
యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనం.
యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి వద్దకు రాడు అని చెప్పాడు. అపొస్తలుల కార్యం పదవ అధ్యాయం ముప్పై నాలుగు నుంచి ముప్పై ఐదు వరకు మాత్రం ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వానిని ఆయన అంగీకరించును అన్నట్లుగా మీరు చెప్తున్నారు. ఒక్క విషయం మీరు గుర్తుంచుకోవాలి, ముస్లిం దావా ప్రచార ముస్లిం దావా ప్రచారం చేసే ఆ ప్రపంచానికి నేను చెప్పే ఒక విషయం ఏమిటి అంటే, మీ ఖురాన్ వెలువడినట్లుగా సంవత్సరానికి ఒక వచనం ఇలా రాలేదు బైబిల్ గ్రంథంలో. గెట్ it straight, మీ తలకాయలో ఇది పెట్టుకోండి జాగ్రత్తగా. ఏంటంటే మీరు ఏదైతే ఖురాన్ వచ్చింది అంటూ క్లెయిమ్ చేస్తారో సంవత్సరానికి ఒకసారి లేకపోతే ఆరు నెలలకు ఒకసారి అప్పుడప్పుడు ఒకసారి ఒక కవిత్వంలా వచ్చింది కాదు దేవుని వాక్యం అనే బైబిల్. దేవుని ప్రజలు పరిశుద్ధాత్ముని ప్రేరణతో కూర్చుని వారి సొంత జ్ఞానాన్ని సొంత పదాలను ఉపయోగిస్తూ ఒక లేఖ రూపంలో, ఒక ఒక నెరేషన్ రూపంలో, ఒక అకౌంట్, హిస్టారికల్ అకౌంట్ రూపంలో రాసింది. అంతేగాని అప్పుడప్పుడు వచ్చినటువంటి వచనాలు కాదు. కాబట్టి ఆ వచనాన్ని సందర్భంలో దయచేసి చదవండి. సందర్భం ఏమిటి ఇక్కడ? అపోస్తలుల కార్యములు పదవ అధ్యాయంలో కొర్నేలు దగ్గరికి పేతురు వెళ్తున్నాడు. కొర్నేలు దగ్గరికి పేతురు వెళ్ళి, నువ్వు నన్ను పిలిచావు, నన్ను నన్ను పిలిచి యేసు ప్రభువును గురించినటువంటి వార్త చెప్పమన్నావు, నేను అందుకు సంతోషిస్తున్నాను. దేవుడు ఇప్పుడు ఎవరికీ నిజముగా పక్షపాతి కాదు, కేవలం యూదులను కాదు, అందరినీ ప్రేమించేవాడు, అందరినీ ఎన్నుకున్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అన్నటువంటి వచనము మీరు చెప్పినటువంటి ఈ ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాల క్రిందనే ఉంటుంది. ఆ మాట ఎవరైతే నమ్ముతారో అలాంటి వారు ప్రతి జనములోనూ ఉన్నారు, ప్రతి జనములోనూ వారిని దేవుడు అంగీకరిస్తున్నాడు అన్నది కాంటెక్స్ట్. ఇక్కడ ఆ కాంటెక్స్ట్ను మర్చిపోయి ఎంత వక్రీకరించే ప్రయత్నం చేశారో దొరికిపోయారు. ఇదే స్టాండర్డ్ కనుక నేను ఖురాన్కు పెడితే ఒకసారి ఆలోచించండి, చూడండి. వైరుధ్యాలున్నాయి వైరుధ్యాలున్నాయి అంటూ మీరు మీ తోటి దావా ప్రచారకులందరూ ఏవేవో మాట్లాడుతూ ఉంటారు కదా. ముందు మీ ఇల్లు కడుక్కోండి, మీ ఇంట్లో ఉన్నటువంటి వైరుధ్యాలు ఒకసారి చూడండి. మీ ఖురాన్లో మరియు హదీసు గ్రంథాల్లో ఉన్నటువంటి వైరుధ్యాలను కనుక గమనిస్తే, నేను ఒకసారి ఒకదాని తర్వాత ఒకటి చదువుతూ ఉంటాను. మీరు ఏదైతే ఆర్డర్లో చెప్పారో అదే ఆర్డర్లో చెప్తాను. మొట్టమొదటిగా జ్ఞాపకం ఉంచుకుని ఒకసారి చూడండి. ఇంతకు అల్లాహ్ మాత్రమే సంరక్షకుడా, లేకపోతే దేవదూతలు కూడా సంరక్షకులేనా, లేకపోతే ఇంకెవరైనా సంరక్షకులు ఉన్నారా అని అంటే, అల్లాహ్ మాత్రమే అల్వలీ, లేకపోతే ఆయన మాత్రమే ప్రొటెక్టర్, ఆయన మాత్రమే సంరక్షకుడు, ఆయన మాత్రమే సహాయకుడు, ఆయన మాత్రమే స్నేహితుడు అని ఖురాన్ గ్రంథము తొమ్మిదో అధ్యాయం నూట పదహారులో, పదిహేడో అధ్యాయం నూట పదకొండులో, ముప్పై రెండో అధ్యాయం నాలుగో వచనంలో, నలభై రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉంటుంది. కానీ ఇంకొక వైపు చూస్తే ఎంతో మంది సంరక్షకులు లేకపోతే ఎంతో మంది హెల్పర్స్ ఉన్నట్లుగా ఐదో అధ్యాయం యాభై ఐదో వచనం, తొమ్మిదో అధ్యాయం డెబ్బై ఒకటో వచనం ఉంటుంది. అల్లాహ్ కూడా సంరక్షకులు మరియు స్నేహితులు లేకపోతే హెల్పర్స్ ఉన్నారు అన్నట్లుగా పదవ అధ్యాయం అరవై రెండో వచనం చెప్తుంది. అల్లాహ్ స్వయంగా కొంతమందిని ఆ సంరక్షకులను అలాగే సహాయకులను అలాగే స్నేహితులను లేపుతాడు అంటూ నాలుగో అధ్యాయం డెబ్బై ఐదో వచనం చెప్తుంది. అల్లాహ్ మాత్రమే సంరక్షిస్తాడు అంటూ రెండో అధ్యాయం నూట ఏడు, ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం చెప్తూ ఉంటే, సూరా నలభై ఒకటి ముప్పై ఒకటి మాత్రం మేము సంరక్షిస్తాము అంటూ ఏంజల్స్ లేకపోతే ఆయనను వెంబడించే దేవదూతలు మాట్లాడుతున్నట్లుగా ఖురాన్ చెప్తుంది. ఇంతకు ఇంతకు ఖురాన్ ప్రకారము ఒక సంరక్షకుడేనా లేకపోతే ఎంతమంది సంరక్షకులు ఉన్నారు? మీరు అడిగిన ప్రశ్నే. మీరు అడిగినటువంటి ప్రశ్నలో సందర్భంలో తీసుకున్నప్పుడు బైబిల్లో ఎలాంటి వ్యత్యాసం కానీ ఎలాంటి వైరుధ్యం కానీ లేదు. కానీ మీరు చెప్పినటువంటి మీ ఖురాన్ గ్రంథంలో మీరు రాసుకున్నటువంటి దాంట్లో బ్రహ్మాండంగా భేషుగ్గా ఇందులో వైరుధ్యం కనిపిస్తా ఉంది. మీరు సమాధానం చెప్పాలి. ఇంకా తూర్పు దినాన తీర్పు దినాన మానవ పాపాలు ఎక్కడ వ్రాయబడి ఉంటాయంటారు? ఎనభై నాలుగో అధ్యాయం పదో వచనం చూస్తే వీపు పైన రాయబడి ఉంటాయని చూస్తారు. అరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం చూశారనుకోండి, ఎడమ చేతి పైన రాసి ఉంటాయని చూస్తారు. ఇంతకు అల్లాహ్ షిర్కును క్షమిస్తాడా క్షమించడా అని అంటే క్షమించనే క్షమించడు అంటూ నాలుగో అధ్యాయం నలభై ఎనిమిదో వచనము నూట పదహారో వచనం ఉంటే, క్షమిస్తాడు అంటూ నాలుగో అధ్యాయం నూట యాభై మూడో వచనం, ఇరవై ఐదో అధ్యాయం అరవై ఎనిమిదో వచనం, డెబ్బై ఒకటి వచనం వరకు ఉంటుంది.
అలాగే చెడు ఇంతకు ఎవరు చేయమని ఆజ్ఞాపిస్తారు? ఇంతకు అల్లాహ్ చెడు చేయమని ఆజ్ఞాపిస్తాడా అంటే అస్సలు కాదు అంటూ ఏడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము, పదహారో అధ్యాయం తొంభై వచనంలో ఉంటే అవును ఆయనే ఆజ్ఞాపిస్తాడు అంటూ పదిహేడవ అధ్యాయం పదహారో వచనంలో ఉంటుంది. అలాగే రెండవ అధ్యాయం రెండు వందల ఇరవై తొమ్మిది నుంచి రెండు వందల ముప్పై వరకు, రెండవ అధ్యాయం నూట ఎనభై ఏడు వరకు అశ్లీలమైనటువంటి లేకపోతే ఆ సమసమాజం ఒప్పుకోనటువంటి పనులు కార్యాలు చేయడానికి అల్లాహ్ ఆజ్ఞాపించినట్లుగా కూడా చూడగలుగుతాం. ఇదంతా చూస్తే మరి ఇంతకు ఈ చెడుకు కర్త ఎవరు? సాతానా, మనమా, లేకపోతే అల్లాహ్నా అని అంటే ముప్పై ఎనిమిదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో సాతానని, నాలుగో అధ్యాయం డెబ్బై తొమ్మిదో వచనంలో మనమేనని, నాలుగో అధ్యాయం డెబ్బై ఎనిమిదో వచనంలో అల్లాహ్ అని ఖురాన్ చెప్తుంది. ఇవి వైరుధ్యాలంటే. ఈ వైరుధ్యాలను మీ దగ్గర పెట్టుకుని బైబిల్లో వైరుధ్యాలు ఉన్నాయి, బైబిల్లో వైరుధ్యాలు ఉన్నాయి, మొహమ్మద్ విమర్శకులారా బైబిల్లో వైరుధ్యాలు మొహమ్మద్ని ఎవరు విమర్శించారండి? మీరు రాసుకున్నటువంటి మొహమ్మద్ గారు, మీరు సృష్టించినటువంటి మొహమ్మద్ గారు, ఆయన మీ సృష్టి ప్రకారము, మీ ఖురాన్ మరియు హదీసుల ప్రకారము క్రైస్తవులను విమర్శించటానికి, క్రైస్తవులను నాశనము చేయటానికి, క్రైస్తవులను రూపుమాపటానికే వచ్చారు. కానీ మేము మొహమ్మద్ గారిని నమ్ముతాం. ఏమని నమ్ముతాం? యేసుక్రీస్తు తరువాత వచ్చిన ప్రతి ప్రవక్త యేసుక్రీస్తు నామములో వచ్చారు. ఆయనను ఆయననే ఆయననే వారు ప్రకటించారు, ఆయన దేవుడిగా అంగీకరించారు. అలాంటి వారిలోనే మొహమ్మద్ గారు తప్పకుండా ఉంటారు. కానీ మీరు ఆయన చరిత్రను, ఆయన క్యారెక్టర్ను తిరగరాస్తూ ఆయనను ఒక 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 రకమైనటువంటి వ్యక్తిగా మీరు చిత్రీకరించి మీ యొక్క వాక్యాల్లో, మీ యొక్క పుస్తకాల్లో రాసుకున్నారు. ఈ అసందర్భాలను, ఈ వ్యత్యాసాలను, ఈ వైరుధ్యాలను మీరు ఇప్పుడు వాటికి సమాధానం చెప్పబద్దులై ఉన్నారు కదా. అలాగే మొహమ్మద్ గారు ఒకానొక సమయంలో మరి పరలోకానికి ఎక్కిపోయినట్లుగా అల్ బురాక్ అనేటటువంటి ఒక అటు గాడిద అటు కంచర గాడిద కానటువంటి ఒక జంతువు పైన వెళ్ళినట్లుగా, దానికి అది అది ఎగురుతూ వెళితే ముందు ఆ బైతుల్ ముఖద్దీస్ అంటే పరలో మరి ఇశ్రాయేల్లో ఉన్నటువంటి దేవుని దేవాలయం దగ్గరికి వెళ్ళినట్లుగా, అక్కడ మీరు అంటే మొహమ్మద్ గారు జిబ్రాయిల్ని కలిసినట్లుగా, అక్కడి నుంచి వాళ్ళు ఎగిరి దేవుని యొక్క సన్నిధికి వెళ్ళినట్లుగా అక్కడ ఉంటుంది. ఆయన వెళ్ళి యాభై సార్లు నమాజ్ చేయమని అల్లాహ్ చెప్తే ఆయన బయటికి వస్తే మోషే గారు కాదురా బాబు నువ్వు వెళ్ళు మళ్ళీ అలా అలా కాదండి యాభై సార్లు వద్దు తగ్గించుకోమని అడగమంటే ఆయన వెళ్ళి బేరమాడటం, ఐదు సార్లకు కుదించుకొని రావటం జరుగుతుంది. వైరుధ్యం ఏమిటి అంటే ఒక పక్క ఏమో మీ హదీసులు ఆయన చూశాయి అని రాస్తుంటే ఇంకొక పక్క అదే హదీసులు ఆ అల్లాహ్ అల్లాహ్ను గనక మొహమ్మద్ గారు చూశారు అని అంటే అన్నవాడు నిజానికి అబద్ధికుడు అని ఆయేష గారు చెప్తున్నారు. ఆయేష గారు అలాగే ఆ ఇబ్నే ఇషాక్లో ఏమని అంటున్నారు అంటే ఆయన నా పక్కనే పడుకుని ఉన్నాడు, కానీ ఆయన శరీరం ఇక్కడే ఉంది కానీ ఆయన ఆత్మ వెళ్ళింది. ఇంతకు ఆయన వెళ్ళాడా వెళ్ళలేదా, చూశాడా చూడలేదా? ఇది వైరుధ్యం. ఈ వైరుధ్యానికి మీరు సమాధానం చెప్పండి. ఆయన ఎక్కిపోయాడు తండ్రి వద్దకు, ఇంకెవరూ ఎక్కిపోలేదు అంటే దాని అర్థం ఏమిటో నేను చెప్పాను మీకు. ఇంతకు మొహమ్మద్ గారు ఎక్కిపోయారా లేదా? ఎక్కిపోయింటే ఎక్కడికి వెళ్ళారు? ఆయనకి వెళ్ళి అక్కడికి పోవటానికి గాడిదలు ఎందుకు, గుర్రాలు ఎందుకు? ఆయన వాటిని వెళ్ళి బయట ఎందుకు కట్టేశాడు? బయట కట్టేయడానికి అక్కడ చెట్లుంటాయా? చెట్లుంటే అక్కడ తాళ్ళు కూడా ఉంటాయా వాటిని కట్టేయడానికి? వీటికి సమాధానం చెప్పండి. అసలు దానికి కట్టేయాల్సిన అవసరం వచ్చింది? అదేమైనా ఎగిరిపోతుందా ఎక్కడికైనా? వీటికి సమాధానాలు చెప్పాలి.
కనుక చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో రాబోయే రోజుల్లో దేవుని యొక్క వాక్యంలో మరింత లోతుగా మనం అధ్యయనం చేస్తూ క్రీస్తు విరోధులుగా ఉన్నటువంటి వారు రాసే పుస్తకాలను చెరపట్టి క్రీస్తు పాదాలకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేయడానికి, ప్రతి దుర్గాన్ని పడగొట్టడానికి మన దగ్గర ఉన్నటువంటి యుద్ధోపకరణములు, దేవుడిచ్చినటువంటి యుద్ధోపకరణములు ప్రేమ, అభిమానము, సత్యము, నీతి అనేటటువంటి ఈ దేవుని యొక్క రాజ్యాన్ని కట్టడానికి మనందరము సయోధులము కావాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. ఆమేన్.